పరుస్తా. ఒకప్పుడు పరిశుద్ధుల యొక్క చావుకి సమ్మతించిన మత ఉన్మాది, సంఘాలు నాశనం చేసిన వాడు, విశ్వాసుల్ని గుర్రాలతో తొక్కించి చంపినోడు, మతము మతము మతమని ఊరేగినోడు, క్రైస్తవ్యాన్ని నాశనం చేసిన మత ఉన్మాది, పరిశుద్ధుల యొక్క చావుకి సమ్మతించి సంతకం పెట్టిన నీచుడు ఈ సౌలు. ఎప్పుడైతే వెలుగు ప్రకాశించిందో, వెలుగులోంచి స్వరం విన్నాడో, దెబ్బకి లోక రక్షకుని సువార్తికునిగా మార్చబడ్డాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. దేవుడు చెప్తున్నారు, ఈ దేశం మీద వెలుగు ప్రకాశింప చేస్తాను. ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ గొప్ప వెలుగును చూస్తారు. చెప్పండి, సరిపోద్దా? వెలుగు చూస్తే చాలా? వెలుగు చూస్తే చాలా? వెలుగు స్వరాన్ని వినాలి. ఈ భారతదేశంలో దేవుని స్వరం వినబడే రోజులు దగ్గర పడ్డాయి. భారతదేశం అంతటా పావుర స్వరం వినబడే రోజులు సమీపించాయి. భారతదేశం అంతటా, భారతదేశం అంతటా వెలుగు చూస్తే కుదరదు, వెలుగుతో నింపబడితే చాలదు. వెలుగు స్వరం, కాదేశు అరణ్యాన్ని కదిలించగలిగిన స్వరం, దేవదారు వృక్షాలను నరకగలిగిన దైవ స్వరం భారతదేశం అంతా వినబడబోతోంది. అప్పుడు ఎవరైతే క్రైస్తవ్యానికి విరోధంగా లేచి పరిశుద్ధుల యొక్క చావుకి సమ్మతించారో వాళ్ళందరూ అదే సువార్త జెండా చేతబట్టి అదే సిలువ సువార్తను గురించి ప్రకటించే రోజులు వస్తాయి.